Hi friends, welcome to one more mini vlog. ఇది శబరిమల యాత్రలో డే 3 అనమాట. ఇంకా శబరిమలలో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ 4కి అలా మేము ఎరుమైల్కి వచ్చామండి. ఇంక ఇక్కడ ఎరుమైల్లో వావర్ స్వామి అని ఉంటారు. ఈయన అయ్యప్ప స్వామికి విపరీతమైన భక్తుడు అనమాట, అలాగే స్నేహితుడు కూడా. ఫస్ట్ ఎరుమైల్లో దర్శనం చేసుకొని తర్వాత శబరిమలకి వెళ్తారండి అయ్యప్ప స్వామి దర్శనానికి. కానీ మాకు టైం లేక ఫస్ట్ మేము ఎరుమైల్కి వెళ్లకుండా డైరెక్ట్గా శబరిమలకే వెళ్ళిపోయాము. ఎందుకంటే టైం లేదు, దర్శనం లేట్ అవుతుంది అనేసి అని. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ఎరుమైల్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఓవర్ స్వామిని దర్శించుకొనేసి రంగులతో నాట్యమాడి తర్వాత ఇక్కడ నది ఉంటుంది, నదిలో స్నానం చేసి పక్కనే మళ్ళీ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ లేడీస్ని కూడా అలో చేస్తారు. అక్కడ దర్శనం చేసుకొనేసి తర్వాత ఎరుమల నుంచి డైరెక్ట్గా పంబాకి, పంబా నుంచి శబరిమలకి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తారనమాట. దీని ఫుల్ వీడియో డీటెయిల్స్ అన్ని నేను ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి. Please subscribe.